ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడ్డ ఓర్వకల్లు రాక్ గార్డెన్ అద్భుత ప్రకృతి సౌందర్యానికి ఆలవాలమని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. ఓర్వకల్లు రాక్ గార్డెన్ను ఆయన ఆకస్మికంగా సందర్శించారు. అనంతపురం నుంచి కర్నూలు చేరుకున్న మంత్రి విజయవాడ వెళ్లే విమానానికి సమయం ఉండటంతో రాక్ గార్డెన్ను పరిశీలించారు.
సహజ సిద్ధంగా నిర్మాణమైనటువంటి ఈ రాక్ గార్డెన్ అద్భుతమైనటువంటి ప్రకృతి సౌందర్యానికి ఆలవాలంగా నిలుస్తుంది. సహజంగా ఉన్నటువంటి ఈ రాక్ గార్డెన్స్ మధ్యలో ఉన్నటువంటి వాటర్ ఫ్లో, లక్షల సంవత్సరాలుగా ఏర్పడినటువంటి ఈ రాక్స్, ఇవన్నీ కూడా చూపరుల్ని విశేషంగా ఆకర్షిస్తున్నాయి. దాంతోపాటు ఈ హరిత రిసార్ట్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. అందుకే ఇక్కడ బాహుబలి లాంటి సూపర్ డూపర్ హిట్ అయినటువంటి సినిమా షూటింగ్ కూడా జరిగింది. డాకు మహారాజ్ షూటింగ్ జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా చాలా షూటింగ్లు జరుగుతున్నాయి కనుక ఈ ప్రదేశాన్ని మరింతగా అభివృద్ధి చేసి రాబోయే రోజుల్లో ప్రపంచ పర్యాటకులందరూ కూడా దీన్ని చూడడానికి విశేషంగా వచ్చే విధంగా మనం కార్యక్రమాన్ని చేపడతాం అనేటువంటి వాటిని ఈ సందర్భంగా తెలియజేస్తాం.